ఇతని పేరు నాయుడు ప్రతి యుగంలో ఒక రాక్షసుడుంటాడు అలాగే ఈ కర్నూలికి వీడే బకాసురుడి కర్నూల్ని ఇతని కనుసాయిగలతో భయపెడుతూ రాజకీయ నాయకులు అండతో ప్రజల్ని హింసిస్తూ ఒక ఆర్థిక శక్తిగా ఎదిగాడు వేల కోట్లు దోచుకుని రాజకీయంగా తిరుగులేని శక్తిగా మారాలన్నది సింహాద్రి నాయుడి ఆలోచన వీడికి ఎవరైనా ఎదురు తిరిగితే మరణమే సరే కొండారెడ్డి బుర్జు దగ్గర ఒక మర్డర్ జరిగింది అవును సార్ ఆ మర్డర్ వరలక్ష్మి చేసిందని కేసు పెట్టండి సార్ ఆవిడ చేయలేదు సార్ మంచి పేరు ఆవిడ మీద కేసు పెట్టాలంటే సాక్ష్యం చాలా బలంగా ఉండాలి బలమైన సాక్ష్యాలే క్రియేట్ చేయాలి ఈవిడ పేరు వరలక్ష్మి కర్నూలు జిల్లాలోనే పెద్ద ఇండస్ట్రియలిస్ట్ వరలక్ష్మికి వ్యాపారంలో సక్సెస్ తప్ప ఫెయిల్యూర్ తెలి ఈ జిల్లాలో ప్రజలకు ఏ కష్టం వచ్చినా వరలక్ష్మి వైపు చూస్తారు ఈవిడ చేతుల మీదుగా సహాయం పొందని మనిషి ఉండడు ఈవిడకి దండం పెట్టని చేతులు ఉండవు ప్రజల్లో వరలక్ష్మికి పెరుగుతున్న పాపులారిటీ ఆదరణ చూసి రాజకీయంగా తనకు అడ్డొస్తుందన్న భయంతో ఈ హత్య కేసులో వరలక్ష్మిని ఇరికించాడు సింహాద్రి నాయక్ నేనే తప్పు చేయలేదు న్యాయం నా వైపే ఉంది మీరందరూ నా పక్కన ఉన్నంత వరకు నాకేం కాదు పోలీస్ వాళ్ళని వాళ్ళు డ్యూటీ చేస్తున్నారు Það er ég og það er það. లాయర్ గారిని నమస్కారం నమస్కారం లాయర్ గారు మీరేం టెన్షన్ పడకండి అంతా విన్నాను నేను వరలక్ష్మి గారు ఎంత మంచివారు ఆవిడ ఎన్ని మంచి పనులు చేశారో నాకు మాత్రమే కాదు జిల్లా మొత్తానికి తెలుసు ఆవిడ నీ కేసు నుంచి నిర్దోషిగా బయటికి తీసుకురావడం నా బాధ్యత చనిపోయిన భూపాల్ మూడు నెలల క్రితం మా అమ్మాయి దగ్గర జాయిన్ అయ్యాడు నిన్న రాత్రి చంపేశారు ఇదంతా చూస్తుంటే మా అమ్మాయిని ఇరికించాలని ఎవరో చేస్తున్న కుట్టలా అనిపిస్తుంది నేను తప్ప వరలక్ష్మి గారిని బయటికి తీసుకొచ్చే లాయర్ ఈ కర్నూలు జనాల రామకృష్ణ బిఏపిఎల్ ప్రతి కేసు మీద అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ కేసు ఓడిపోతే హండ్రెడ్ పర్సెంట్ క్యాష్ బ్యాక్ కేసులు ఇవ్వండి ప్లీజ్ ఒక కేసు ఇస్తే మరో కేసు ఫ్రీ ఆ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ లో కూడా ఇన్ని ఆఫర్ బోర్డులు ఉండవరా అయినా గ్రామ్ తెలివితేటలు నాకన్నా నీకు ఎక్కువ ఉన్నాయి కదా స్వచ్ఛపుచ్చా కేసులు నాకు వస్తున్నాయి కదా నీకు రాబెట్టి ఒరే దూద్ పేడకి ఆవు పేడకి తేడా తెలియని అమ్మాయి కప్పు జనాలు రా నన్ను గుర్తించడానికి టైం పడద్దు అంతే టైం ఆయగా ఏంటి తినాలి అంత కాన్ఫిడెంట్ గా ఉన్నా ఏదైనా కేసు వచ్చిందా యా ఏ కేసు నీళ్ళ బిందులు కేసు రా అదేదో లంక బిందులు కేసు అన్నట్టు చెప్తున్నావు రే ఎంత పెద్ద మామిడి చెట్టు అయినా చిన్న మామిడి ట్యాంక్ లోంచి కొన్ని ట్యాంకులు ట్యాంకుల్లాగా ఉండిపోతాయి నాకు ఎందుకు నేను టెన్గా పగిలిపోతుంది స్ట్రాంగ్ ఫీలింగ్ కాసి కాస్త జాగ్రత్త అవే అదిగో పాయింట్ టూ చూసాడు వై బిరేంటి చూస్తే చూసే అమ్మో వెళ్ళిపోతున్నాడు సార్ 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 హే మిహిరేంటి సార్ ట్యాంక్ వాళ్ళని చూసి విజయమాలియా పారిపోయినట్టు పారిపోతున్నారు మనం వాళ్ళ కేసు ఫైల్ చేయాలి అండ్ నేను లైన్ మార్చుకున్నానే సార్ లైన్ మార్చుకున్నాను సార్ పొద్దున్నే స్నానం చేసేటప్పుడు నా నిర్ణయం మార్చుకున్నానులే స్నానం చేసినప్పుడల్లా మార్చుకోవడానికి కదా అంటారు అయినా మీకు అండర్ వేయర్ వేసుకున్న అలవాటు లేదనుకుంటాను ఈయడెవడే నల్ల కోర్టు కంటే నల్లగా ఉన్నాడు కోట్స్ కుమొస్తే చూసుకుంటాక సార్ కుర్రాడు కదా కేసు స్వాదించాడు అనుకున్నారు కనుక నేను ఆర్గ్యుమెంట్ ని పెప్పర్ మింటా చ్చిస్తా అది నేను లోపైన పెట్టాను అనుకోండి అవతలేడు ప్యాంటు గడిచిపోవాల్సిందే నేను ఒక్కసారి కోర్టు హాల్లో అడుగు పెట్టానా జడ్జికి జడ్జిమెంట్ నా వైపు ఇవ్వడం తప్ప వేరే ఆప్షన్ ఉండదు ఫీజు ఎక్కువ అవుతుందని ఫీల్ అవ్వండి సార్ మా వాడి దగ్గర బోల్డ్ ఆఫర్లు ఉన్నాయి ఒక కేసు ఇస్తే రెండు కేసు ఫ్రీ పేటిఎం లో పే చేశారు అనుకోండి క్యాష్ బ్యాక్ అవ్వ సార్ ఒకవేళ మా వాడు పూర్తిగా ఓడిపోయాడు అనుకోండి క్యాష్ బ్యాక్ అవ్వ అందుకే కామోసు మీ కేసులు లేవు

జస్ట్ కొన్ని సెకండ్లు మిమ్మల్ని ఇలా చూసి అలా వెళ్ళిపోతాను దేవుడు మీ ఫేస్ లో ఏదో మెడిసిన్ కలిపాడండి మిమ్మల్ని చూస్తుంటే కోర్టులో ఉన్న పెండింగ్ కేసులు అన్నిటికీ ఒకేసారి జడ్జ్మెంట్ ఇచ్చినట్టు బాడీలో ఉన్న స్ట్రెస్ అంతా అలా ఆది పోతుంది హలో మిస్టర్ ఎలా కనపడుతున్నా మేము నీకు ఆవిడని చూస్తుంటే మంచి హైబ్రిడ్ టమాటోలా ఉంది మరి నేను జొమాటోలో ఫుడ్ ఆర్డర్ ఇచ్చి ఆవిరవురు మనం కక్కుర్తికి వచ్చేసి కస్టమర్ లా ఉన్నారండి హలో నా గురించి మీకు తెలియదు నా ఆశయం జీవితాశయం వేరు నేను కేసు మీద కేసు కేసు మీద కేసు కేసు మీద కేసు వాదించి లేడీ రామ్ జగ్మలానిలా అవుతా అంతేగా అంతే ఆ మీరు కూడా ఇలా అమ్మాయిలకి బిస్కెట్ లేయడం మానేసి మంచి లాయర్ అవడానికి ట్రై చేయండి ఓకే బాయ్ మిస్టర్ మిస్టర్ కాదు తెనాలి రామకృష్ణ బిఏబిఎల్ నేను అందరూ అమ్మాయిలకి బిస్కెట్ లేయండి మీకు మాత్రమే ఏమే సావిత్రి కోర్టులో నీ కొడుకు ఒక కేసు కూడా రావట్లేదంట కదా పాపం మనే నాడిపోసుకోవడం తప్ప ఇంకేం పని లేదా మీకు అది కాదే ఊళ్ళో జనాలందరూ మాట్లాడుకుంటుంటే అడిగాను అయినా నీ కొడుక్కి అవసరం అంటావా అవసరం ఏంటంటే అవసరం మా నాన్న ఎంత కష్టపడి మా అన్న లాయర్ చదివించాడో మాకు తెలుసు చూస్తుండీ అన్నయ్య ఒక రేంజ్ వస్తాడు నీకెందుకు అరే స్కూట ఆడ ఎవరు తీసుకెళ్తా ఇప్పుడే వచ్చేస్తారా లవ్ యూ నా కేసెచ్చిందా లేదమ్మా ఎవడో స్టగం సొన్నదిగాడు నా కేసులు రాకుండా సున్నం పెడుతున్నాడేమో నా డౌట్ అమ్మా ప్రతి కేసు చేద్దాకా రాడం అలాగే వెళ్ళిపోవడం కమింగ్ గోయింగ్ కమింగ్ గోయింగ్ నీకు కేసులు రాకుండా కేస్తే నా సన్నాసి లోటు మీద వెళ్తూ వెళితే ఏం లోనే పడిపోవాలి ఇదే నా సేపం సరే బాధపడదమ్మా రేపు కాయనొచ్చినా ఒక కేసు ఇస్తా అన్నాడు ఈ మ్యాటర్ నాకు తప్పింకా అప్పటికి తెలియదు దీన్నేం తలకు మస్తున్నాడు చెడగ నేను చూస్తా ఆగలాస్తుంది పా ఆడికి కేసు వేస్ట్ అయ్యా ఆ తెనాలి కేసు అంటే టాస్క్ ముందు మ్యాచ్ ఓడిపోయినట్టే ఇప్పుడు చెప్పవయ్యా నీ కేసు ఆ తెనాలి రామకృష్ణకి ఇస్తావా లేదా మా పిడిగరాలు సుబ్బారావుకి ఇస్తావా గీతలోకి ఇష్టం మీరు ఎంత బాగా చెప్పాక కూడా మళ్ళీ ఆ తెలు కిందకి ఎందుకు ఇస్తారండి మన పిడుగురాలుగా ఇస్తాను ఏంటి